జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుందని అధికారిణి అమలకుమారి తెలిపారు. శనివారం ఈ స్టాల్ను టౌన్ హాల్లో అధికారుల ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నామని అన్నారు. భవనాలపై మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్నామని, ఎవరైనా మొక్కలు కావాలంటే తెప్పించడం జరుగుతుందని అమలకుమారి తెలిపారు. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తదితర ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులను పరిచయం చేశారు.
ఇది ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ అండి. మన palanadu జిల్లాలో narasaraopet లో ప్రతి సోమవారం కూడా పెడుతూ ఉంటాం. అలాగే ఈరోజు కూడా స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు పండించినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో అవి కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు, అలాగే మనం ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన మిరప నుంచి కానీ, పసుపు నుంచి కానీ తయారు చేసినటువంటి ఆ మిరప కారము, పసుపు ఇవన్నీ కూడా నేరుగా రైతులకు అందుబాటులో ఉండటం కోసం ఏర్పాటు చేసినటువంటి స్టాల్. వీటితో పాటు మనం ఇక్కడ సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అనేది కూడా ఉంది palanadu జిల్లాలో. వాటికి మొక్కలు కూడా మనం ఆర్డర్పై కడియం నుంచి, బెంగళూరు నుంచి అలా అందరికీ అవసరమైనటువంటి మొక్కలు ఒకటి, ఇది హనుమాఫళ్ళు, రామాఫళ్ళు, ఎలాచి ప్లాంట్, పత్తి మందారము, ఇట్లాగే ఇది దానిమ్మ, పనస, అది స్ట్రాబెర్రీ జామ, ఇలా వివిధ రకాల. అట్లాగే ఇక్కడ స్ట్రాబెర్రీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దొండ, ఇది చూడు దొండ మొక్కలు. ఈ దొండలు కూడా చాలా బాగా వస్తాయండి. పెన్సిల్ దొండ అంటారు. సన్నగా పొడవుగా వస్తుంది దొండకాయ. 40 రోజుల్లోనే మనకు దొండ వచ్చేస్తుంది.